పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సందర్భంగా తాను వెళ్తున్న వాహనం కింద పడి వృద్ధుడు సింగయ్య మృతికి కారణమైన వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్పై కేసు నమోదైంది. ఆయన్ను రెండో నిందితుడిగా FIRలో పోలీసులు చేర్చారు. ఈ ఘటనకు సంబంధించి నల్లపాడు స్టేషన్లో మృతుడి భార్య లూర్దు మేరీ ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. తాజాగా వెలుగులోకి వచ్చిన వీడియోతో జగన్ వాహనం కింద పడి మృతి చెందిన విషయం నిర్ధారణ కావడంతో కల్పబుల్ హోమిసైడ్ కింద ఈ కేసులో సెక్షన్లు మార్చారు. నేరం నిరూపణైతే జగన్కు జీవిత ఖైదు పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
పల్నాడు జిల్లా పర్యటన వేళ గుంటూరులో రోడ్డు ప్రమాదంలో మరణించిన సింగయ్య మృతికి మాజీ సీఎం జగన్ వాహనమే కారణమని పోలీసులు తేల్చారు. ఈ కేసులో A2గా జగన్ను FIRలో చేర్చినట్టు తేల్చారు. ఈ నెల 18న జగన్కు తాడేపల్లి నుంచి రెంటపాళ్లలో విగ్రహావిష్కరణకు వెళ్లడానికి కాన్వాయ్ వాహనాలతో పాటు 3 వాహనాలకు మాత్రమే పోలీసులు అనుమతిచ్చారు. కానీ ఇందుకు విరుద్ధంగా తాడేపల్లి నుంచి 50 వాహనాల్లో జగన్ తన నేతలతో రెంటపాళ్ల బయలుదేరారు. నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏటుకూరు బైపాస్ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద జగన్ ప్రయాణిస్తున్న వాహనం సింగయ్యను ఢీకొట్టింది. సర్వీస్ రోడ్లోకి వచ్చేటప్పుడు వైసీపీ కార్యకర్తలు జగన్ ప్రయాణిస్తున్న వాహనం ముందు భాగంలో ఎక్కి అత్యుత్సాహం ప్రదర్శించడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో జగన్ తన వాహనం పై నుంచే అభివాదం చేస్తూ ముందుకు కదులుతూ ఉండగా ఆ వాహనం కిందే సింగయ్య పడినట్లు వైరల్ అయిన వీడియోలో కనిపించింది. వాహనం కింద సింగయ్య పడినట్లు స్థానికులు అరుస్తూ అప్రమత్తం చేసిన వైసీపీ శ్రేణులు జగన్, డ్రైవర్ ఏమాత్రం పట్టించుకోలేదు. సింగయ్య తల కారు ముందు టైరు కింద పడటంతో వాహనాన్ని ఆపేందుకు స్థానికులు యత్నించారు. కానీ జగన్ కార్యకర్తలకు అభివాదం తెలపడంలో నిమగ్నం కాగా డ్రైవర్ వాహనాన్ని ముందుకు పోనిచ్చారు. ఇదే విషయాన్ని ధృవీకరిస్తూ సింగయ్య మృతికి జగన్ వాహనమే కారణమని ఎస్పీ స్పష్టం చేశారు. ప్రమాదం జరిగిన తర్వాత గాయపడిన చీలి సింగయ్యను రోడ్డు పక్కన పడేసి వైసీపీ కార్యకర్తలు, శ్రేణులు ముందుకు సాగారు. బాధితుడిని లాన్లో పడుకోబెట్టినట్లు సమాచారం రావడంతో 108లో ఆసుపత్రికి తరలించినట్లు పోలీసులు తెలిపారు. అయితే అప్పటికే సింగయ్య మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారని వెల్లడించారు. సింగయ్య భార్య లూర్దు మేరీ ఫిర్యాదు మేరకు 106(1) సెక్షన్ కింద కేసు నమోదు చేశామన్న పోలీసులు దర్యాప్తులో భాగంగా ఘటనకు సంబంధించి పలు వీడియో, సీసీ కెమెరా, డ్రోన్ వీడియోల ఫుటేజీలు పరిశీలించామన్నారు. ప్రత్యక్ష సాక్షులను కూడా విచారించామని, మాజీ సీఎం జగన్ వాహనం ఫార్చునర్ చక్రం కింద సింగయ్య పడిపోవడం, చక్రం అతనిపై ఎక్కుతున్నట్లుగా వీడియో ఆధారం దొరికిందని ఎస్పీ ధృవీకరించారు. సాంకేతిక పరిజ్ఞానంతో లభించిన ఆధారాలను పరిశీలించి కేసుకు అదనంగా సెక్షన్లు మార్చామన్నారు. ఈ ఘటన జరిగిన సమయంలో కారులో ప్రయాణించిన Ramanareddy, YS Jaganmohan Reddy, K Nageswara Reddy, YV Subbareddy, Perni Nani, Vidadala Rajini మొదలగు వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
మనకు ఉన్న సీసీటీవీ ఫుటేజ్, తర్వాత డ్రోన్ వీడియోస్, అక్కడ నిలబడుతున్న వాళ్ళు తీసుకున్న వీడియోస్, తర్వాత విట్నెస్ స్టేట్మెంట్స్ పరంగా మనకు కొన్ని ఎవిడెన్సెస్ వచ్చింది. ఎవరు చనిపోయారో సింగయ్య, మన ఎక్స్సీఎం గారు వెహికల్ ఫార్చునర్ వెహికల్ వీల్ కిందకి పడిపోవడం, టైర్ ఎక్కుతున్నట్టు ఒక వీడియో మనకి ఎవిడెన్స్ గా దొరికింది. దాని మేరకు 106 sub clause 1 BNS section ని మళ్ళీ 105 BNS కిందకి మనం మార్చడం, అలాంగ్ విత్ 49 BNS కిందకి సెక్షన్ ని మార్చేసి దానిట్లో ఉన్న డ్రైవర్, తర్వాత ఎక్స్సీఎం గారు, తర్వాత నాగేశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు, పెర్నాని అండ్ విడదల రజని గారు అందరినీ కూడా అక్యూజ్డ్ కాలంలో యాడ్ చేయడం జరిగింది.
ప్రమాదం జరిగినప్పుడు జగన్ కారు నడుపుతున్న డ్రైవర్ రమణారెడ్డిని నల్లపాడు పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు తెలిసింది. ప్రమాదానికి కారణమైన వాహనం ఫార్చునర్ AP 40 DS 2349 గా గుర్తించిన పోలీసులు కారును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు మీద కొనుగోలు చేసి ప్రతినిధిగా జగన్ ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి పేరు పెట్టినట్లు నిర్ధారణకు వచ్చారు. సింగయ్య మృతికి జగన్ వాహనమే కారణమని ఆధారాలతో తేలడంతో ఆ రోజు జరిగిన ఘటనపై పూర్తి వివరాలు సేకరించే పనిలో ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో వాహనం కింద వ్యక్తి పడినట్లు గుర్తించారా? వాహనం కింద వ్యక్తి పడిన సమాచారాన్ని జగన్కు తెలియజేశారా? ప్రమాదం జరిగిన వెంటనే వాహనాన్ని ఆపకుండా ఎందుకు వెళ్లిపోయారు? తదితర విషయాలపై డ్రైవర్ను ప్రశ్నించినట్టు తెలుస్తుంది. మాజీ సీఎంకు సంబంధించిన కేసు కావడంతో పోలీసులు చాలా గోప్యంగా వ్యవహరిస్తున్నారు. స్టేషన్లో కాకుండా ప్రత్యేక రహస్య ప్రదేశంలో రమణారెడ్డిని విచారిస్తున్నట్లు సమాచారం. డ్రైవర్ రమణారెడ్డి విచారణకు సంబంధించిన సమాచారం చెప్పేందుకు పోలీసు ఉన్నతాధికారులు నిరాకరించారు.